Audio Jungle.
మీకు ఏదన్నా ఉన్నా చెప్పండి. రీజనల్ ఆఫీస్
చూడండి.
విజిలెన్స్ అవేర్నెస్ వీక్ అనేది భారతదేశం అంతా జరుగుతున్నాయండి. ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజు అయిన అక్టోబర్ 31వ తారీఖున గవర్నమెంట్ అనేది ఈ విజిలెన్స్ అవేర్నెస్ వీక్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సివిసి అంటారు దీన్ని. అందరూ కూడా మనం ప్రతిజ్ఞ చేయాలి. సివిసిలో ప్రతి భారతీయులు కూడా మన అవినీతికి వ్యతిరేకంగా, అవినీతిని ప్రోత్సహించకుండా ఉండటం కోసం మనం ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఫస్ట్ ఇంగ్లీష్లో చెప్తాను, తర్వాత తెలుగులో కూడా చెప్తారు. అందరూ కూడా చేతులు ఇలా పెట్టి ప్రతిజ్ఞ చేయండి. I believe that corruption has been one of the major obstacles to economic, political and social progress of our country. I believe that all stakeholders such as government, citizens and private sector need to work together to eradicate corruption. I realize that every citizen should be vigilant and commit to highest standards of honesty and integrity at all times and support the fight against corruption. I therefore pledge to follow probity and rule of law.
నిజాయితీ మరియు సమగ్రత. పౌరులు మరియు అధికారులు అన్ని సమయాల్లో నిజాయితీ, సమగ్రత మరియు అత్యున్నత ప్రమాణాలకు కట్టుబడి ఉండాలని నమ్మకం. ఉమ్మడి బాధ్యత. అవినీతికి వ్యతిరేకంగా పోరాడటానికి ప్రభుత్వం, పౌరులు మరియు ప్రైవేట్ రంగం కలిసి పనిచేయాలని అవగాహన కల్పించడం. ఈ సివిసి ప్రతిజ్ఞ ఎందుకు తీసుకోవాలంటే ప్రజా జీవితంలో నీతి, పారదర్శకత. అక్టోబర్ సివిసి నిర్వహించే విజిలెన్స్ అవేర్నెస్ వీక్లో భాగంగా ఈ ప్రతిజ్ఞ తీసుకోవడం ఒక ముఖ్యమైన కార్యక్రమం.
కూడా అక్టోబర్ 31 మన ఫస్ట్ హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన సందర్భంగా అక్టోబర్ లాస్ట్ వీక్ నుంచి ఒక వారం రోజులు మనం అవినీతికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయటం, అవినీతికి వ్యతిరేకంగా మేము పాల్గొంటాము, ఎటువంటి అవినీతిని ప్రోత్సహించము, ఎటువంటి అవినీతి అయినా మా యొక్క దృష్టికి వస్తే కనుక కన్సర్న్ పై వాళ్ళకి మేము చెప్తాము అని చెప్పి మనం ప్రతిజ్ఞ చేస్తాం అన్నమాట. ఎందుకంటే ఇది భారతదేశ గవర్నమెంట్ మొత్తం ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ వారి ఆధ్వర్యంలో మనం ఇది ప్రతి సంవత్సరం కూడా ఈ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజు వచ్చినటువంటి అక్టోబర్ 31 వచ్చేటటువంటి విధంగా అక్టోబర్ లాస్ట్ వీక్లో మనం జరుపుకుంటాం. ఈ సంవత్సరం వచ్చింది ఏంటంటే అక్టోబర్ 27 నుంచి నవంబర్ 2 వరకు యాక్చువల్గా జరుగుతుంది. బట్ మన బ్యాంకు వాళ్ళు ఏంటంటే యాక్చువల్గా ప్రీకర్సర్ ప్రోగ్రామ్స్ అని చేస్తాం మనం. కంటిన్యూషన్ ఆగస్టు 18వ తారీఖు నుంచి నవంబర్ 17 దాకా మనం డిఫరెంట్ కార్యక్రమాలు ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మన బ్యాంక్ తరఫున చేయడం జరుగుతుంది. అందులో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం కానీ, వాకదాన్ని ఏర్పాటు చేయడం కానీ, పిల్లల క్విజులు అట్లాంటివి ఏర్పాటు చేసి వాళ్ళలో పిల్లల్లో ఈ ఇంటిగ్రేషను, ఇంటిగ్రిటీ ఇట్లాంటి ఒక ఇన్కల్కేట్ చేయటం కానీ, మనలాంటి పెద్దవాళ్ళందరికీ కూడా దీని యొక్క ఆవశ్యకతని వివరించి చెప్పడం కానీ, అసలు విజిలెన్స్ అంటే ఏంటి, మనం ఎందుకు మనం సక్రమంగా దీన్ని పాటించాలి, అవినీతికి వ్యతిరేకంగా మనం ఎందుకు చేయాలంటే, అవినీతి మనం ఇప్పుడు ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి కూడా మా అందరికీ జీతాలు ఇస్తాయి. జీతాలు ఇచ్చి మీకు పని చేయాలి, మీకు పని చేయాలని చెప్తున్నారు. మేమే కాదు, ఎటువంటి ప్రభుత్వ సంస్థ అయినా సరే వారికి జీతాలు ఇచ్చి ప్రజలకి సేవ చేయాలి, చేసినందుకు మీకు జీతాలు ఇస్తున్నారు. బట్ మీ దగ్గర నుంచి ఎటువంటి రూపాయి కూడా తీసుకోకుండా చేయాలి. అట్లాగే ఎటువంటి గ్రాటిఫికేషన్ అంటే మేనేజర్ గారు ఒక లోన్ ఇచ్చారండి అని చెప్పి ఒక కిలో స్వీట్స్ తెచ్చినా కూడా తప్పేది, అట్లాంటివి కూడా తప్పది. అట్లాంటివన్నీ ప్రోత్సహించకుండా ట్రాన్స్పరెంట్గా మీకు హక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్క అవసరాన్ని, అవకాశాన్ని లెజిటిమేట్ అంటే నైతికంగా అటువంటి ఇవ్వటానికి బ్యాంకు వారు కానీ, మా తరపున మా బ్యాంకు వారు గారు కూడా అది చాలా గొప్ప వ్యక్తి మన రమేష్ గారు కూడా, తప్పకుండా ఆయన కూడా దాన్ని ఫాలో చేస్తూ మీ అందరినీ కూడా ఇన్కల్కేట్ చేస్తూ డెఫినెట్గా చేస్తారు. మనం ఏంటంటే అవినీతికి మనం అసలు ఒకటి మన అవినీతి అనేది మనం చేయకూడదు. నెంబర్ 1 మన పిల్లలకు కూడా అవగాహన కలిగించాలి. చిన్నపిల్లలప్పటి నుంచే వాళ్ళకి అంటే మీకు చిన్నప్పుడు చదువుకొని ఉంటారు, మొక్కై వంగనది మానై వంగున అని. చిన్నపిల్లలు చదువుకునేటప్పటి నుంచే మనం జాగ్రత్తగా వాళ్ళని పెంచుకుంటూ వాళ్ళలో నీతి, నిజాయితీ ఇట్లాంటి అవినీతికి వ్యతిరేకత అనేటువంటిది కూడా పెంపొందించాలి. మీరు ఒకవేళ ఎవరి మీదైనా ఉంటే మన బ్యాంక్ తరఫున చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ ఉంటారు మన బ్యాంకులో కూడా. ఆయన మా ఎప్పుడైనా ఏ సంస్థకైనా ఆ సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తి కాకుండా వేరే సంస్థ నుంచి తీసుకొస్తారు విజిలెన్స్ వాళ్ళని. ఎందుకంటే మళ్ళీ మా రమేష్ గారు నాకు చెప్తే నేను రమేష్ గారికి తెలిసిన ఆయన కాబట్టి మీరు ఏం వీళ్ళిద్దరు పక్క పక్కన కూర్చున్నారు, రమేష్ గారి మీద చెప్తే ఏమవుద్దు అని చెప్పి మీరు అనుకోవచ్చు. అందుకని పైన ఇంకొక వాళ్ళు కొత్త వాళ్ళు వేరే బ్యాంక్ నుంచి తీసుకొస్తారు. అట్లాగే ప్రతి సంస్థలో కూడా వేరే ఒక సంస్థ నుంచి చీఫ్ విజిలెన్స్ కమిషనర్ని తీసుకొస్తారు. అంటే ప్రతి బ్యాంకులో కూడా ప్రతి బ్యాంకు కానీ ప్రతి సంస్థ కానీ విజిలెన్స్ ఆఫీసర్ అని ఒక ఆయన ఉంటారు. దానికి మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు, లేకపోతే డైరెక్ట్గా లెటర్ రాయొచ్చు. అట్లాగే భారతదేశం మొత్తం మీద సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ ఉంటాడు. ఆయనకు కూడా మీరు ఇన్ పేపర్ మీరు సపోజ్ నా మీదే ఒక ఎలిగేషన్ మీకు వచ్చింది, నా మీద మీరు రీజనల్ మేనేజర్ గారు నా దగ్గర ఇంత డబ్బులు అడిగాడని ఉత్తరం రాయొచ్చు. మీరు ఉత్తరం రాసేటప్పుడు మీ పేరు బయటకు వస్తే మళ్ళీ రీజనల్ మేనేజర్ గారు ఏమైనా అంటారేమో అనే ఉద్దేశంతో సింపుల్గా పిట్పి అని ఉంటుంది, public interest disclosure and Information for the informer అని చెప్పి ఉంటుంది. అది public interest disclosure and protection of informer. అంటే మీరు రాసినటువంటి ఉత్తరాన్ని మీ పేరుని ఎక్కడా బయట పెట్టరు విజిలెన్స్ వాళ్ళు. మాకు మీ మీద మాకు ఎలిగేషన్ వచ్చింది, ఇది మీకు సమాధానం చెప్పండి అని కన్సర్న్ మీరు ఎవరి మీద చెప్పారో వాళ్ళనే అడుగుతారు. మీకు ఎటువంటి భయం ఉండదు. దాన్ని డైరెక్ట్గా ఒక ఉత్తరం రాసేసి దాన్ని కవర్ చేసి పైన పిడిపి అని చెప్పి ఉంటుంది, దానికి మీరు పంపించేస్తే ఎటువంటి మీరు ఇబ్బంది అయినా కూడా దాన్ని మీరు ఓవర్కమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. అట్లాగే ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం మనం. మన రాష్ట్రం మొత్తం మీద మా హెడ్ ఆఫీస్ వారి ఆధ్వర్యంలో కానీ మన రీజనల్ ఆఫీస్ వారి ఆధ్వర్యంలో కానీ మేము కూడా మన రీజనల్ ఆఫీస్ వారి ఆధ్వర్యంలో స్కూల్స్లో కూడా మనం క్విజ్ కాంపిటీషన్లు ఇట్లాంటివి జరగడం జరిగింది. డొనేషన్స్ మామూలుగా బ్లడ్ డొనేషన్స్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇట్లాంటివన్నీ ఇది మీకు అవగాహన కల్పించడానికి మేము ఇక్కడ ప్రత్యేకంగా రావడం జరిగింది. దయచేసి మీ అందరూ పార్టిసిపేట్ చేసినందుకు నా కృతజ్ఞతలు. మీకు ఎటువంటి అవసరం ఉన్నా
కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలు. వచ్చిన purpose vigilance awareness programme. Vigilance మీద మీకు అంటే విజిలెన్స్ అంటే మీకు ఏంటి? విజిలెన్స్ అంటే ఏంటి చెప్పండి? విజిలెన్స్ అంటే ఏంటి? అవినీతి నిరోధక చేయడం కోసం కండక్ట్ చేస్తున్నాం. మీకు వచ్చే ప్రాబ్లం ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఇక్కడ జరిగిన దాంట్లో ఎటువంటి ఇబ్బంది కలిగినా, ఎటువంటి ఎవరైనా విధంగా ప్రవర్తించినా మీకు మీరు కంప్లైంట్ చేయొచ్చు.
చెప్పండి దేని గురించి
మీకు రావాల్సిన రైట్స్ని మీరు ఉపయోగించుకోవచ్చు.
మీరు కండక్ట్ చేయండి. నేను మేనేజర్ గారు విఏడబ్ల్యూ కార్యక్రమంలో ఉన్నారని చెప్పండి.
ఏది కూడా ఎవరికి పే చేయని అవసరం లేదు. ఎవరికి ఇక్కడే కాదు, మీరు ఏ ఇన్స్టిట్యూషన్ కన్నా బయట వెళ్ళినా, ఇక్కడ వెళ్ళినా, ఏ గవర్నమెంట్ ఆఫీస్లో కూడా మాకు జీతాలు వస్తేనే మీరు ఏమి కూడా ఎవరికి కూడా రూపాయి కూడా పే చేయని అవసరం లేదు.
మన కైకలూరులో ఉన్నాను, విఏడబ్ల్యూ కాదు. ఎన్ని గంటలకి
మీరు అన్ని ఉచితంగా మీరు పొందొచ్చు సర్వీసెస్.
విఏడబ్ల్యూలో ఉన్నారని చెప్పండి. విఏడబ్ల్యూలో ఉన్నారని చెప్పండి.
మీకు రావాల్సింది ఏమైనా ఉంటే మీరు అడిగి తీసుకునేకి మేము ఉన్నాం ఇక్కడ. మీ ఈ బ్యాంకు మీది. మేము స్టాఫ్ వస్తాము, ట్రాన్స్ఫర్ అవుతాము, వస్తాం, కొత్త వాళ్ళు వస్తాం. కానీ మీరు ఇక్కడ పర్మనెంట్ కస్టమర్స్, మీ ఫ్యామిలీకి, మీ పిల్లల చదువులకి ఆ ప్రతిదీ మీకు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, బ్యాంకు ప్రొవైడ్ చేస్తుంది. దాన్ని సద్వినియోగపరచుకోండి. వితౌట్ ఎనీ ఒక్క రూపాయి కూడా మీరు ఏమి ఖర్చు పెట్టడం అవసరం లేదు. ఒక రూపాయి మా సార్ చెప్పినట్టు స్వీట్ ప్యాకెట్ పోవడం కూడా తప్పే.
అభిమానంతో అందరికీ కూడా కృతజ్ఞతలు. తర్వాత మనకి ఆర్ఎం గారు కూడా మనకి మన బ్యాంక్ అనేటప్పటికి, బ్రాంచ్ అనేటప్పటికి చాలా ఇంప్రెస్ అవుతారు. ఎప్పుడు కూడా ఏ లోన్స్ ఇవ్వాలన్నా కూడా నేను ఒక రికమెండ్ చేశానంటే వెంటనే శాంక్షన్ చేస్తారు ఇమీడియట్గా. ఇప్పుడు కూడా చెప్పాను, గేదెల లోన్ చాలామంది అడుగుతున్నారండి, వాళ్ళ గేదెల మేతకు కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయాలని అడిగారు, వెంటనే శాంక్షన్ చేయమని చెప్పేసి ఇప్పుడే చెప్పండి కూడా చెప్పారు మీకు మీటింగ్లోనే. అలా కోఆపరేటివ్గా ఉంటారు. మీకు ఎటువంటి ఆర్థిక అవసరాలు అయినా సరే మన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అనేది గుర్తు రావాలి. నేను ఎప్పుడు కూడా మీటింగ్లో కానీ నా దగ్గరికి వచ్చే గ్రూప్ మెంబర్స్ అందరికీ చెప్తాను, బయట వారాల వాళ్ళ దగ్గరికి వెళ్ళబాకండి. వారాల వాళ్ళకి డబ్బులు కడతాం అలవాటు చేసుకుంటే బ్యాంకింగ్ సక్రమంగా కట్టుకుంటే మీకు మళ్ళీ లోన్లు ఇస్తాను. 1,00,000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి అంతకుముందు మళ్ళీ 2 లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇక్కడే చాలామంది కూడా ఉన్నారు 2 లక్షలు తీసుకున్న వాళ్ళు. 2 లక్షల నుంచి ఎంఎస్ఎంఈ నుంచి మీకు 10 lakhs దాకా గవర్నమెంట్ ఏంటంటే మీకు సెక్యూరిటీ లేకుండా 10 లక్షల వరకు రుణాలు ఇవ్వడానికి కూడా ఉన్నది. బ్యాంకులో అన్ని రకాల రుణాలు ఉన్నాయి, విద్యా రుణాలు కానీ, గోల్డ్ లోన్స్ కానీ, మీకు చేపల చెరువులు చాలామందికి ఇచ్చాను. నేను వచ్చేప్పటికి ఈ బ్రాంచ్ బిజినెస్ 99 కోట్లు, 98, 99 కోట్లు, ఇప్పుడు 130 కోట్లు, దాదాపు 32 కోట్లు బిజినెస్ పెంచారు. అది అందరూ మీ అందరి సహకారంతోనే, మీరందరూ సహకరించబట్టే మీకు ఏ అవసరానికైనా మన బ్యాంకు ఉన్నదనేది మాత్రం గుర్తుంచుకోవాలి. అది కూడా చెప్తా ఉంటాం మీకు, ఏ అవసరమైనా ఏ మెంబర్కి అవసరమైనా 10 మంది కలిసికట్టుగా ఉంటే డ్వాక్రా గ్రూపులు అయినా సరే మీరు రికమెండ్ చేయండి, మేము ఇస్తాము. మీరు వాళ్ళందరూ సపోర్ట్ చేసి వీళ్ళకి ఇవ్వండి, ఆర్థిక అవసరం ఉంది, పెళ్ళి ఉంది, పొదుపులోంచి వాడుకుంటానికి కూడా ఆర్థిక అవసరం, ఇంటర్నల్ రొటేషన్ అని ఉంది. పొదుపులోంచి ఒక 50,000 అమ్మాయికి ఇవ్వండి, అప్పు తీరుతుంది కదా, వాళ్ళ బాకీ తీరుతుంది, నిదానం కట్టుకుంటూ ఉంటుంది.
మనమే ఇద్దాం సార్, లఖపతి దీది గారు.
లఖపతి దీది ఇస్తున్నాం, లఖపతి దీది బిజినెస్ లోన్ ఇస్తున్నాం, 1,00,000 రూపాయలు లోన్ ఇస్తున్నాం, 1.5 లక్షల దాకా ఇవ్వడానికి ఉన్నది. చాలామందికి ఇచ్చాను ఇప్పటికే కూడా, చాలామంది తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. బిజినెస్ డెవలప్ అవ్వాలి, లోన్ మీకు అవైలబిలిటీ ఉంది, ఎలా ఇస్తే మీరు డెవలప్ అవుతారనే ఉద్దేశంలోనే ఆలోచిస్తాం తప్ప మీకు ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత ఎప్పుడైనా సరే పొదుపు అనేది కూడా అప్పు అనుకున్నప్పుడే మీరు పొదుపు చేయగలుగుతారు. చాలామంది అకౌంట్లో 500 కూడా ఉంచడానికి ఇబ్బంది పడుతున్నారు. అది అనేది పొదుపు అనేది అలవాటు చేసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ ఫీజులు కట్టాలి, పిల్లలకి 10,000 ఫీజు కట్టాలంటే ఎప్పటి నుంచి ఒక 1000 రూపాయలు అనేది పొదుపు అనేది చేసుకుంటేనే కదా 12,000 ఆర్డీ అనే పథకం ఉంటుంది. అట్లా అనేది పొదుపు అనేది కూడా అలవాటు చేసుకున్నారు. పొదుపు అనేది అప్పు అనుకుంటేనే కట్టగలుగుతారు, పొదుపు అనేది కట్టలేకపోతున్నారు. అప్పు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఫీజులు కట్టేటప్పటికి బయట అప్పులు వెళ్ళకుండా ఉంటారు. అది పొదుపు అనేది అలవాటు చేసుకోండి. డిపాజిట్ ఇంట్రెస్ట్ రేట్లు కూడా మన బ్యాంకులోనే అత్యధికంగా ఇస్తారు. మిగతా అన్ని బ్యాంకుల కంటే కూడా మన బ్యాంకు అత్యధికంగా వడ్డీ వస్తుంది. సర్వీస్లో అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడు కూడా మా స్టాఫ్ కూడా అందరూ బాగా పనిచేస్తారు. ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఎప్పుడన్నా రష్ ఎక్కువ ఉన్నప్పుడు తప్ప ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అవుతుంది తప్ప సామాన్యంగా అయితే ఎవరికి ఇబ్బంది కలిగించరు అనుకుంటున్నాను. ఏదైనా సమస్యలు ఉంటే నా దగ్గరికి రండి, మీకు సమస్య వెంటనే సాల్వ్ చేసి చెప్తాము, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మీకు ఎవరన్నా ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు, కస్టమర్స్ కూడా చెప్పచ్చు.
ఎవరైనా మాట్లాడండి కస్టమర్స్, మీ ప్రాబ్లమ్స్ కానీ మీరు ఏమైనా చెప్పదలుచుకుని చెప్పండి.
రండి, పైనుంచి రీజనల్ ఆఫీస్ నుంచి ఇచ్చారు కాబట్టి ఇదే కరెక్ట్ టైమే.
సలహాలు కానీ.
మీకు కావాల్సింటే మీకు ఏదైనా అవసరం అయితే చెప్పండి, మాట్లాడండి, చెప్తారు. రండి.
నేను 1999 నుంచి ఈ బ్యాంకులోని నా యొక్క గ్రూపులు 24 గ్రూపులు అండి. 24 గ్రూపులు కూడా ఇక్కడేనండి. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడాను ప్రతి స్టాఫ్ కూడాను ఒక తల్లి బిడ్డల్లా ఉంటారండి. సార్ కూడా వెంటనే ఏ పని చేసినా కూడా వెంటనే రెస్పాన్స్తో, అమ్మ మీ గ్రూపులు బాగుంటాయి, మీరు తీసుకొని వస్తే మీకు లోన్స్ అవి ఇప్పిస్తామని ఆయన కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎప్పుడు కూడా గ్రామీణ బ్యాంక్ మాత్రం, ఒకప్పుడు గ్రామీణ బ్యాంక్, ఇది ఆంధ్ర గ్రామీణ బ్యాంక్ అయ్యాక కూడాను అంత రిస్క్లో ఉన్నా కూడానండి కస్టమర్స్ని కూడా చాలా సవ్యంగా వాళ్ళని నిలబెట్టి చక్కగా పనిచేసి పంపుతారండి. మా స్టాఫ్ అంతా కూడా బిడ్డల్లా ఉంటారండి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఒక 2 నెలల నుంచి కూడా నాకు ఇక్కడ అకౌంట్ అది ఉందండి. 5 రూపాయలకి విఎస్కే అకౌంట్ ఇచ్చారు నాకు మామూలుగా. ఆ టైంలో గోల్డ్ లోన్లు ఇవ్వటం తక్కువ, మామూలుగా అకౌంట్ ఉంటేనే గోల్డ్ లోన్లు, లేకపోతే లేదు. అట్లా మా ఎల్లంపేట కాలనీలో దగ్గర దగ్గరగా ఒక 15 మందికి నేను గోల్డ్ లోన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అకౌంట్లు రన్నింగ్ చేసుకోవడం అది జరుగుతూ ఉంది. ముద్రా లోన్లు కూడా సార్ వచ్చిన తర్వాత చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళకి మా వైఎస్ఎస్లో కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారండి మామూలుగా. వాళ్ళని తీసుకొచ్చి పరిచయం చేసి సారు చేసి పెట్టారు. శుభ్రంగా కట్టుకుంటున్నారు, ఇబ్బంది లేదు. నాది 5 lakhs loan ఒకటి ఉందండి మామూలుగా, డాక్యుమెంట్ల మీద తీసుకున్నాము. అది ఇప్పుడు మామూలుగా రెన్యూల్ చేయాలి, సారు చూద్దాం చేద్దాం అని అన్నారు. ప్రతి సంవత్సరం చేయించుకుంటున్నాను అండి అట్లాగూ మామూలుగా.
చెప్పేసి చేస్తారు.
డిపాజిట్ మీద కూడా ఓడీ ఉందండి మామూలుగా.
చాలా చేశారండి. పిల్లల పెళ్ళిళ్ళ కోసం చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడితే సార్ ఇది పరిస్థితి అని అంటే, సరేనమ్మా గ్రూప్ తీర్మానం రాసుకుని రండి, నేను 2 లక్షలైన వాళ్ళకి సాయం చేస్తానన్నారు. ఆ విధంగానే సార్ వచ్చినప్పుడే పిల్ల పెళ్ళి రేపాకి వెళ్ళిందండి రెండో వాళ్ళు తీసినప్పుడే సార్ చేశారు. అలాగే బాగా ముద్ర లోన్లు ఏంటి సార్, గేదె లోన్లు ఏంటి, ప్రతిదీ కూడా బాగా చేశారు. ఏది కాదు లేదన్నమాట మా సార్ ఎప్పుడు మాట్లాడలేదు. వాళ్ళని ఇబ్బంది బాగా కట్టుకుంటారండి అని అంటే ప్రతి ఒక్కరికి మా విషయంలో అయితే చాలా సాయం చేశారు.
అది మేము బాగా కడితే ఇంకా ఎక్కువ మందికి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మాకు.
ప్రతి ఒక్కరికి కాదు లేదన్న మాట మాత్రం మా సార్ ఎప్పుడు మాట్లాడలేదు. వాళ్ళ పరిస్థితి చూసి బాగా ఇదిగానే ఇచ్చారు. 1,00,000 రూపాయల కాడి నుంచి 2 లక్షల వరకు ఇచ్చారు మా గ్రూప్లో నుంచి. మా అన్నీ ఇక్కడే ఉన్నాయి సార్.